ఎండలు మండిపోతున్న వేళ అకస్మాత్తుగా ఆకాశం మేఘావృతమై తొలి వర్షపు చుక్క నేలను తాకగానే మనకు ఒక అద్భుతమైన సువాసన వస్తుంది. అదే మట్టి వాసన. అసలు ఆ వాసన మనసుకి ఎంతో హాయినిస్తుంది, చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, అసలు వర్షం పడగానే ఆ మట్టి వాసన ఎందుకు వస్తుంది, దీని వెనుక ఉన్న అసలైన science ఏంటి అనే విషయాన్ని వివరిస్తూ వృక్షశాస్త్ర నిపుణులు ఎం రాజు గారు తెలిపారు. ఈ మట్టి వాసనకు ప్రధానంగా మూడు కారణాలున్నాయి. మొదటిది మట్టిలో ఉండే స్ట్రెప్టోమైసిన్ అనే bacteria. వర్షపు చుక్కలు నేలకు తాకగానే ఈ bacteria geosmin అనే రసాయనాన్ని విడుదల చేస్తుంది. అదే మనకు వచ్చే ఆ మట్టి వాసన అని ఆయన వివరించారు. రెండవ కారణం మొక్కల నుండి విడుదలయ్యే కొన్ని రకాల నూనెలు, వీటితో పాటు వర్షం సమయంలో ఏర్పడే ఓజోన్ వాయువు కూడా ఈ వాసన రావడంలో కీలక పాత్ర పోషిస్తుందని ఆయన తెలిపారు.
వర్షం పడినప్పుడు మట్టి వాసన అనేటువంటిది వస్తుంది. సో ఇది దేని వలన వస్తుంది, దాని వెనక ఉన్నటువంటి రహస్యం ఏమిటో నాకు తెలిసినంత మేర మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. సో విషయానికి వచ్చినట్లయితే తొలకరి వర్షాలు పడినప్పుడు మట్టి వాసన అనేటువంటిది ఎందుకు వస్తుంది అంటే మూడు ప్రధానమైనటువంటి కారణాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది సూక్ష్మజీవులు, రెండవది మొక్కలు, మూడవది ఓజోన్ వాయువు. సో ఇందులో మొట్టమొదటిది సూక్ష్మజీవుల కిందికి వచ్చినట్లయితే అందులో బ్యాక్టీరియాలు అనేటువంటివి ఒక ప్రధానమైనటువంటి కారణము. ఆ బ్యాక్టీరియాలలో ప్రత్యేకంగా streptomyces అనేటటువంటి ఒక రకమైనటువంటి bacteria. సో ఈ bacteria తొలకరి వర్షాలు పడినప్పుడు దాని నుంచి ఒక రసాయనాన్ని విడుదల చేస్తుంది. ఆ రసాయనం ఏంటంటే geosmin అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సేంద్రియమైనటువంటి ఒక రసాయనము. ఇది వర్షాలు పడినప్పుడు ఒక మట్టి వాసనని కలగచేస్తూ ఉంటుంది. ఇది ఒక ప్రధానమైనటువంటి కారణము. రెండవ రకమైనటువంటిది మొక్కలు. ఈ మొక్కలు మరియు వాటితో పాటుగా కొన్ని రకాల శిలీంధ్రాలు అనేటువంటివి ఒక నూనెను విడుదల చేస్తాయి. సో ఈ నూనె ఏం చేస్తుందంటే తొలకరి వర్షాలు పడినప్పుడు మట్టిలో ఉండేటటువంటి రసాయనాలతో కలిసిపోయి ఒక ప్రత్యేకమైనటువంటి మట్టి వాసనను కలగచేస్తుంది. సో ఈ మట్టి the ప్రాసెస్ అంతా కూడా ఏమంటారంటే petrichor అనేటటువంటి ఒక శాస్త్రీయ నామంతో పిలుస్తాము. సో ఇది రెండవ ప్రధానమైనటువంటి కారణము. ఇక మూడవ ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఓజోన్ వాయువు. సో ఈ ఓజోన్ వాయువు అనేటువంటిది ఎట్లా ఏర్పడుతుందంటే ఉరుములతో కూడినటువంటి వర్షము పడినప్పుడు గాలిలో ఉండేటటువంటి nitrogen, oxygen ఈ రెండు కూడా కలిసిపోయి ఓజోన్ వాయువు అనేటువంటిది ఏర్పడుతుంది. సో ఈ ఓజోన్ వాయువు అనేటువంటిది కూడా తొలకరి వర్షాలు పడినప్పుడు మట్టి వాసన అనేటువంటిది రావటానికి కూడా ఒక మూడవ ప్రధానమైనటువంటి కారణం. సో ఈ మూడు ప్రధానమైనటువంటి కారణాలు అంటే సూక్ష్మజీవులు, మొక్కలు మరియు ఓజోన్ వాయువు, ఈ మూడు కలయిక వలన తొలకరి వర్షాలు పడినప్పుడు మట్టి వాసన అనేటువంటిది వస్తుంది.